ఒక బ్రాహ్మణ కులంలో జన్మించి బ్రాహ్మణ ఆచారాలన్నిటిని చూచి మరి సమాజంలో కొన్ని వ్యక్తులకు, కొన్ని కులాలకు, కొన్ని మతాలకు ఎన్నో ఇబ్బందులు సృష్టించే ఒక మనుధర్మ శాస్త్రం ఉంటది. కాబట్టి ఆ బ్రాహ్మణ యొక్క వంశంలో పుట్టినప్పటికీ, ఆచారాలు నచ్చనప్పటికీ ఈ వీరశైవ యొక్క ఆచారాన్ని వంటబట్టించుకొని ఆ సిద్ధాంతాన్ని చదివి ఇది కాదు, ఇది సమసమాజ స్థాపన జరగాలి, ఇలా అసమానతం లేకుండా ఇలా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ మానవాళిని జరపాలి, మానవ జీవితం కొనసాగించాలని చెప్పి వారు ఒక తలంపు తలుచుకొని మన దేహం మీ అందరు తెలుసు, పంచభూతాలతోని కూడుకున్న దేహం ఈ దేహం. ప్రతి మనిషి పుడతా ఉంటాం, సస్తా ఉంటాం. కానీ మరి పెద్దలు చూపించిన మార్గంలో ప్రతి ఒక్కరు అంటా ఉన్నాం. మరి ఆ రోజు గొప్ప సాహస వీరుడు, ఆ రోజు మామూలు మాట కాదు. ఇలా అన్ని కులాలను అన్ని మతాలను తీసుకొచ్చి ఇలా వీరశైవ సిద్ధాంతాన్ని వారు వంట పట్టే విధంగా లింగాధారణ చేసి దాంట్లో ఉన్న ప్రతిష్టతను ప్రతి ఒక్కరికి చెప్పి వివరించి వాళ్ళకి నచ్చే విధంగా ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరికి ఈ సమాజంలో జరపాలి, అందరినీ చైతన్యవంతం చేయాలని చెప్పి ఆయన వివిధ ప్రాంతాలు కర్ణాటకలో పుట్టినప్పటికీ కర్ణాటకలో పెరిగినప్పటికీ ఈ సమసమాజ స్థాపన ఇలా ఈ యొక్క వివక్షత లేని అసమానత లేని సమాజాన్ని నిర్మించాలని చెప్పి వారు బోధించిర్రు. వాళ్ళ ఆశయం కూడా ఇవాళ ఇవాళ కూడా మనం అందరం వారు గొప్ప ఏం చెప్పిండు, నిష్టన నియమాలతోని భక్తి శ్రద్ధలతోని నీతి నిజాయితోని ధర్మంగా నీతిగా నడుచుకోవాలని బోధించిండు. ఎవరిని వివక్షత చూడొద్దు, సమాజాన్ని మంచిగా చూడాలి, ప్రతి ఒక్కరిని ప్రేమించాలి అని చెప్పి బోధించిండు. కాబట్టి మనమందరం ఇవాళ పూలు వేసినంత మాత్రంలా, మనం ఈ పూజించినంత మాత్రంలా, ఒక గంట సేపు పూజించినంత మాత్రంలా వారి యొక్క చరిత్రను మనం చాటుకున్నలం కాదు. వారి యొక్క ఆశయాలు, వారి యొక్క సిద్ధాంతాలు, వారి యొక్క ప్రవర్తన ఈ సమాజంలో ఒక మార్పు కోరింది. కాబట్టి ఈ మార్పును తేవడానికి మనమందరం ప్రయత్నం చేయాలి. మీ అందరు తెలుసు, ఎక్కడో ఒక దగ్గర ఒక చరిత్ర ఉంటది. ఆ చరిత్రను చాటి చెప్పవలసిన బాధ్యత సమాజంలో మనం కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మనం ఒక మానవ జీవరాశి, మానవుడే అతి తెలివిమంతుడు. కాబట్టి ఏదైనా మంచి జరగాలంటే ఈ ఉత్తమమైన జన్మను మనకి ఇచ్చిండు. కాబట్టి పుట్టడం గొప్పడం కాదు, సావడం గొప్పడం కాదు, మనం ఒక చరిత్ర సృష్టించాలి, సమాజానికి ఉపయోగపడాలి. కాబట్టి ఈ అసమానతమైన సమాజం ఎలా రాజకీయాలు మీ అందరు తెలుసు ఏం జరుగుతూ ఉన్నది. కాబట్టి లాస్ట్కు మన అందరికీ ముక్తికి మార్గం ధర్మం, న్యాయం ఆచరించడమే, పంచాక్షరిని పఠించడమే, ఓంకారాన్ని వంట పట్టించుకోవడమే ఇలా మనిషి యొక్క ముక్తికి సోపానం. మనందరికి తెలుసు. ఇలా అయినా తెలిసి కూడా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఆస్తులు కావాలంటా ఉంటాం, అంతస్తులు కావాలంటా ఉంటాం, ఆధిపత్యం నడవాలంటా ఉంటాం. మన జన్మ చిన్న జన్మ, ఒక కుటుంబాన్ని పోషించడానికి నానా పాపాలు చేస్తూ ఉన్నారు, నానా కథలు చేస్తూ ఉన్నారు. ఆధిపత్యానికి పోరు, ఏ అల్లవ ఏ ఇది ఈ అధర్మంగా ఇలా పాటిస్తూ ఉన్నారు. ఇటువంటి గొప్ప మహనీయులు జన్మించినందుకే ఇంకా ఈ యొక్క సృష్టి, ఈ యొక్క కలియుగం అప్పుడప్పుడు కొద్దిగానన్నా ఓ స్మరించుకోవడమో దండలు వేసుకోవడం వలన మనల్ని ఆధిపత్యానికి, మన విచిత్రకర చర్చలకు, మన వివిధ రకాల రూపాలకు కొద్దిగా అరికట్టడం అంటే వారి యొక్క దయ వల్ల ఇటువంటి మహనీయులు ఇలా వీరశైవులకు బసవేశ్వరుని ఆదర్శం, ఇవాళ గిరిజనులకు సేవాలాల్ మహారాజ్ ఆదర్శం. అంటే వీళ్ళంతా మహనీయులు, గొప్ప చరిత్ర ఉన్న మహనీయులు కాబట్టి వారిని స్మరించుకోవడం గొప్ప కాదు. మనం వాళ్ళ సిద్ధాంతాలను, వారి యొక్క వారు ఏం చేసారు, లింగాశ్రమం చేసిండ్రు, లింగాధారణ చేసిండ్రు, మనం ఆచరించాలి. దాన్ని రో రోజు రోజుకు కొద్దిగా మన స్వార్థం పక్కకెట్టి, మన కుటుంబ ఎదుగుదలను పక్కకెట్టి అప్పుడప్పుడు దీన్ని పరిపక్వత చెందే విధంగా, అందరికి అర్థమయ్యే విధంగా కూడా ఈ కార్యక్రమాలు బాగా అద్భుతంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇలా మా బా మా బసవప్ప చేస్తా ఉండు వేదకాల్లో లింగాశ్రమం మమ్మల్ని అందరినీ కూడా అగాచితులు చేసిండు అక్కడ. అంటే ఎవరో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది జరుగుతూ ఉంటది. కాబట్టి మంచి కార్యక్రమం మీరందరూ కూడా ఇంకా రాను రాను మంచి భక్తి శ్రద్ధలతోని మా బసవప్ప కూడా అక్కడ కూడా ఇంకొక విగ్రహం పెట్టించడం జరిగింది. దాన్ని కూడా పెద్ద ఎత్తున చేద్దాం. ప్రవీణ్ గారు అన్నట్టు ప్రవీణ్ గారు వారు చాలా మంచి కల్మషం లేని వ్యక్తిని ప్రెసిడెంట్ కూడా పెట్టారు, చాలా సంతోషం. వారు కూడా చాలా బాగున్నారు, ఆర్థికంగా కూడా రాజకీయంగా కూడా చాలా బాగున్నారు. వారి యొక్క ఈ యొక్క బసవేశ్వరుని యొక్క ఆశయాలను కానీ మన బసవేశ్వర సంఘానికి మన అందరికి కూడా అవసరం ఉన్నది మీరు అన్నారు కాబట్టి ఆ కార్యక్రమం కొద్దిగా చర్చిస్తాం. ఏం జరిగింది అందులో, ఆ శ్మశాన వాటికలో ఏం జరిగింది, నిధులు ఇవ్వడానికి ఇబ్బంది లేదు, నిధులు ఇస్తాము. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం తప్పకుండా. ఆ ప-, పహారి గోడ అంటా ఉన్నారు, ఇంకొక స్థలాన్ని కూడా రక్షించాలంటున్నారు. కాబట్టి మనమందరం కూడా మీరు ఒక్కసారి మీరు వీలైనప్పుడు ఈ అసోసియేషన్ వీరశైవ అసోసియేషన్ వాళ్ళు ప్రెసిడెంట్తో సహా అందరూ వస్తే ఒకసారి చర్చిద్దాం. మాకు ఎంత వీలైతే అంత మీకు సాయం చేయడానికి, మీకు అండగా ఉండడానికి, మీరు అడిగిన కోరికలు తీర్చడానికి మేము తప్పకుండా మీ ఎంబడి ఉంటాం, మీకు అండగా ఉంటామని చెప్పి కోరుకుంటూ ఒక మహనీయుని జయంతి ఉత్సవాల్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసి ఆ యొక్క స్వామి కృపకు దగ్గర చేసినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.